ఈ మూడు విషయాలలో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. అవేంటంటే, కోపంలో ఉన్నప్పుడు మాట్లాడద్దు. ఎందుకంటే కోపంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడతామో మనకే తెలియదు. దానివల్ల ఎదుటివారు జీవితాంతం బాధపడే అవకాశం ఉంటుంది. పెద్దలు అన్నారు, కాలు జారినా పర్లేదు కానీ నోరు జారొద్దు అన్నారు. నిజమే, నోరు జారి మనం ఎదుటి వాళ్ళని బాధ పెట్టే అవకాశం ఉంది. కాబట్టి కోపంలో ఉన్నప్పుడు మాట్లాడకండి, నిమ్మలించండి, ప్రశాంతంగా ఉండండి, తర్వాత మాట్లాడదు. రెండు, సంతోషంగా ఉన్నప్పుడు వాగ్దానాలు చేయొద్దు. ఎందుకంటే మనకి సంతోషం కలిగితే ఏవేవో వాగ్దానాలు చేసేస్తాం. అది చేస్తాను, ఇది చేస్తాను, ఇది చేస్తాను అంటాం, అది చేస్తాను, ఇది చేస్తాను అంటాం. చివరికి ఏమీ చేయలేక, ఏమీ ఇవ్వలేక బోర్లా పడిపోతాం. చేసిన వాగ్దానం నిరర్థకం అయిపోద్ది. కాబట్టి సంతోషంలో ఉన్నప్పుడు వాగ్దానాలు ఏమీ చేయమాకండి. ఇంకా మీరు ఏదైనా చేయాలనుకుంటే బైబిల్ చెప్పింది, సంతోషంగా ఉన్నప్పుడు కీర్తనలు పాడండి అని బైబిల్ చెప్పింది. కాబట్టి దేవుని స్తుతించండి. మూడు, ఒత్తిడిలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోమాకండి. ఎందుకంటే ఇస్కరియోతు యూదా గురించి మనందరికీ తెలుసు. అయ్యో, నేను గొప్పవాడు, పవిత్రుడు, యథార్థవంతుడని యేసుక్రీస్తు వారిని అనవసరంగా అప్పగించానే అనేటువంటి తీవ్రమైన ఒత్తిడిలోకి వెళ్ళిపోయాడు. ఆ ఒత్తిడిలో కాస్త నిమ్మలించుంటే బాగుండేది, కానీ ఒత్తిడిలో నిర్ణయం తీసుకున్నాడు. చచ్చిపోదాం అనుకుని వెళ్ళాడు, చచ్చిపోయాడు. ఫలితం నరకానికి పాత్రుడైపోయాడు. కాబట్టి ఒత్తిడిలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోవద్దు. ఆ నిర్ణయాలు మనల్ని సరైన త్రోవలో నడిపించవు. కాబట్టి ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోవద్దు. కోపంలో ఉన్నప్పుడు మాట్లాడొద్దు, సంతోషంగా ఉన్నప్పుడు వాగ్దానాలు చేయొద్దు, ఒత్తిడిలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు.